వైసీపీపై మంత్రి లోకేష్ నిప్పులు చెరిగారు శాసన మండల్లో బడ్జెట్ పై చర్చ సందర్భంగా వైసీపీ ఎంఎల్సీలు చంద్రబాబు ప్రస్తావన తెచ్చారు చంద్రబాబును అవమానించారని ఈ సందర్భంగా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు వరకు చంద్రబాబు నాయుడు గారు పారుపరం మీరు అంటున్నారు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసన సభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తుపెట్టుకోండి మీరు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తు రాదా ఎన్ని ఎక్కడ అవమానించారో మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు అవసరం షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు మీకు అది ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూతుమంటారా ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు రోజు గుర్తు తల్లి హోమానించారు కనుక బాధ నట్టుకోలేక సభ రైకార్ చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారావు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఏమో మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఏ రోజు మాడుకున్న కూర్చోమంటారు అయితే తెలియకుండా ఏదంటే అది మాడుతా ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకౌట్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడే కూర్చోను కూర్చోండి ఎవరు తల్లిని ఎవరు తెల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించారు సార్ ఎవరు కూడా అపేక్షించేది లేదు సహించేది లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించాం అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సంబంధ సందర్భం మాట్లాడుకుని ఏం చేసిన రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులో లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష ఒక తప్పు కాని దాన్ని దాన్ని మీరు సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మరి టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్ వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆడు చూసారో అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో రాకపోతే అర్థం అవట్లేదు